హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు వీడియోలో టేస్టీగా పచ్చిమిరపకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చిని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా గ్రీన్ చిల్లీ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. ఇందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపును రెడీ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ పోపును చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, స్పైసీగా అండ్ టేస్టీగా పచ్చిమిరపకాయ పచ్చడి రెడీ. పచ్చడితో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.